ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ బజ్జీ తయారు చేస్తున్నాను. తయారు చేసే విధానం, దాని ఐటమ్స్ చూడండి చూడండి. పచ్చిమిరపకాయలు మనకు కారానికి సరిపడంత, మూడు వంకాయలు, చింతపండు గుజ్జు తగినంత ముందలే తీసుకొని ఉంచుకున్నానండి. తాలింపులు తయారు చేసే విధానం చూడండి. ముందుగా స్టవ్ అంటిస్తున్నానండి. ఇది కాల్చుకోవచ్చండి, కాల్చే కన్నా నూనెలో వేగితే చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకు నేను వంకాయలు కాలుస్తా కానీ పచ్చిమిరపకాయలు కాల్చనండి. నూనె పోసుకోవాలండి. తీసుకోవాలండి. తుడియలు తీసుకొని ఇలా ఇరుపుకోవాలండి, లేకపోతే పట్ పట్ మన పేలిపోతాయి. పచ్చివాసన లేకుండా బాగా వేగుకోవాలండి, మాడకూడదు. పచ్చిమిరపకాయలు వేపుకొని పక్కన పెట్టుకున్నానండి. పెట్టుకొని స్టవ్ అంటించుకొని ఈ వంకాయలు కాల్చుకోవాలండి. వంకాయలు టప్ టప్ అనకుండా ఉండటానికి అక్కడక్కడ రెండు అలా మూడు రెండు మూడు బెజ్జాలు పెట్టాలండి. బెడ్డి పెట్టేసి ఇలాగా ఒకటి అయ్యాక ఒకటి కాల్చుకోవచ్చండి. ఆ మంట వేస్ట్ అవ్వకుండా టైం కలిసి వస్తుందని. ఉలిసాక ఇలా చూసుకోండి, లోపల నీట్గా ఉందో లేదో. బాగా మగ్గిపోయింది చూసారా, మగ్గిపోయిందండి. పచ్చిమిరపకాయలు వేపినవి ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఉప్పు, మనకి సరిపడంత ఉప్పు వేసుకొని దంచుకోవాలండి. బాగా దంచుకోవాలండి మెత్తగాను. చేత్తో చాలామంది కలుపుతారు కానీ చెయ్యి మండిపోతుందండి తర్వాత. అందుకు అందుకని నేను దీంతోనే దంచుతా. ఇందాక ఉల్లిపాయలు చెప్పడం మర్చిపోయానండి. ఒక ఉల్లిపాయ ముక్కలు కోసుకొని ఉంచుకోవాలండి. ఆ ఉల్లిపాయ ముక్కలు, వంకాయ పులుసుకున్నవి అన్నీ వేసుకొని దంచుకోవాలండి.
కొంచెం చింతపండు గుజ్జు, ఇదిగోండి ఇంత బెల్లం వేస్తున్నాం ఫ్లేవర్ కోసం అండి. వేసి ఇది కూడా దంచేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ అంటించుకొని కాగిందండి, తాలింపులు వేసేసుకోవాలి. తాలింపు అయిపోయిందండి, రెడీ అయిపోయింది. వంకాయ బజ్జీ రెడీ. బాగా కలిపి వేసేసుకొని వంకాయ బజ్జీ చూడండి. మనకి ఏ కూర లేకపోయినా గబుక్కున వంకాయలు ఇంట్లో ఉంటే ఇలా బజ్జీ కూడా చేసుకోవచ్చండి. చారు వంకాయ బజ్జీ తినేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తయారు చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి.